మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి, పన్నీర్ కర్రీ వండుతున్నాను ఈవేళ. కొంచెం బీన్స్ యాడ్ చేసి ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేశానో, నేనే ఓన్గా పన్నీర్ చేసుకున్నాను. ఎలా చేశానో చూద్దారండి. ముందు పాలు తీసుకున్నాను, పాలు పొయ్యి మీద పెట్టాను. పొయ్యి మీద పెట్టి కాస్తంత బాగా మరగనివ్వాలన్నమాట. పాలు పదార్థాలు ఏమైనా కూడా కాలుష్యం ఎక్కువ ఉంటుందని అందరికీ తెలుసు. పిల్లలకి ఎక్కువగా ఈ పన్నీర్ కర్రీ చేసి పెడుతూ ఉంటే వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది. పాలు తాగట్లేదు మా పిల్లలు, పాలు తాగట్లేదు మా పిల్లలు అంటారు, కానీ ఆ పాలని, వాళ్ళు తాగే పాలని ఇలా విరగ్గొట్టి పన్నీర్ చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే వెనిగారు అవన్నీ వేయకుండా ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలకి అర లీటర్ పెరుగు కూడా వేసేసి వేసేసామనుకోండి, అప్పుడు కూడా పన్నీర్ చాలా బాగుంటుంది. కొందరు నిమ్మకాయ అవి వేస్తారు కదా, అలా కాకుండా పెరుగు వేసి విరగ కొట్టుకుంటే తొందరగా కూడా విరుగుతాయి. పాలు అయితే నేను గేదె పాలు తీసుకున్నాను అనమాట. అర లీటర్కి అర లీటర్ పెరుగు వేసేసాను. వేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మరి చాలా గట్టిగా కూడా వస్తుంది. వెనిగర్ అవన్నీ వేస్తే అవన్నీ కెమికల్ కదా, ఫస్ట్లో వేసేదాన్ని, తర్వాత ఎందుకు ఇలా బాగుంది కదా అనేసి పెరుగు వేస్తే బాగా చక్కగా ఇరిగిపోయింది. అప్పటి నుంచి నేను ఇలా పెరుగు వేసి పన్నీర్ చేయడం అనేది అలవాటు చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకి మనం చాలామంది పిల్లలు అసలు పాలంటే ఇష్టపడరు అనమాట. ఎందుకు ఇష్టపడరు అంటే అందులో ఆ పాలు టేస్ట్ అనేది వాళ్ళకి నచ్చదనమాట. కాబట్టి ఇలా చేయండి. నేనైతే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అందులోనే వేసేసాను అనమాట. పన్నీర్లో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, కలర్ఫుల్గా ఉండేసరికి పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. వాళ్ళకి చేసేటప్పుడు చూపించండి పన్నీర్ని, చూపిస్తే వాళ్ళు అమ్మ ఎప్పుడు మమ్మీ చేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇదిగో నేను కొంచెం దాన్ని ఒక క్లాత్ వేసుకుని ఒక చిల్ల జల్లి జాలీ పెట్టుకున్నాను. జాలీలో క్లాత్ వేసుకుని ఆ క్లాత్లో వడగట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదివరకు కాదు కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఫంక్షన్లో పన్నీరు కర్రీ అనేది యాడ్ చేస్తున్నారు. పన్నీర్తో చాలా రకాల ఐటమ్స్ చేస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంటాయి కదా పన్నీరు. నాన్ వెజ్ తినని వాళ్ళకి పన్నీర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇంచుమించు ఆ ఆ స్టైల్లో చేసుకు తినగలుగుతున్నారు అందరూ. కూడా ప్రోటీన్ ప్లస్ కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వారానికి కనీసం ఒక్కసారైనా మనం వండుకుంటే బాగుంటుంది. అదే మన చేతిలో పని. అయితే పన్నీర్ అనేది మనం ఓన్గా తయారు చేసుకోవడానికి సాధ్యమైనంత వరకు చూడాలి. నైట్ చేసేసుకుంటే మనకి అది సులువు అవుతుంది అనమాట. కానీ నేనైతే అప్పుడప్పుడే చేసేసాను.
అని ఒక ఒక రెండు గంటల ముందు చేశాను అనమాట. చేసి గబగబా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా అంటే చాలా బాగా అయింది. ఇది క్లాత్ వేసుకుని మనం వడగట్టేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ అనేది ఏంటంటే ఈ ప్రతి కూరలోని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే దొండకాయ కూరలో కూడా యాడ్ చేసేస్తాను. ఒక్కొక్కసారి శనగపప్పు కూడా వేసి వండేస్తూ ఉంటాను. అలాగే టమాటా వేసి వండుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసి వండుకోవచ్చు. ప్రతి పిల్లలు దొండకాయలు అవి ఇష్టపడరు. దొండకాయలు కూడా కాలుష్యం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దొండకాయ కూరలో కూడా యాడ్ చేసేసుకున్నారనుకో, ఈ పన్నీర్ కోసమైనా పిల్లలు కంపల్సరీ ఆ కూర తినేస్తారనమాట. కొంచెం ఇలా కలర్ఫుల్గా చేసేసారనుకో, పక్క మనకి వాళ్ళకి కావాల్సినటువంటి ఆకుకూరలు తిన్న ఫీలింగ్ వస్తుంది, ఓ పక్కనేమో ఇలా పన్నీరుని తినగలుగుతారనమాట. ఆ క్లాత్ని ఇలా ముడిలా కాకుండా ఇలా పరుచుకుని దాని మీద మనం ఒక బరువు పెట్టుకోవాలన్నమాట. బరువు పెట్టుకోవడం వల్ల బాగా వస్తుంది పన్నీర్ అనేది మనకు ఒక మంచి షేప్లో వస్తుంది అనమాట. ఇంకో నేను మనకి పన్నీరు వండిన గిన్నెలోని మళ్ళీ ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసేసి నేను ఆ పన్నీర్ మీద బరువుకు పెట్టేశాను అనమాట. కొంచెం బరువు పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం తొందర తొందరగా మనకి పన్నీర్ అనేది అందులో ఉన్న వాటర్ అంతా పోతుందనమాట. ఇదిగో నేను అలా పెట్టేసి అలా కాసేపు అలా ఉంచేసేయాలి దాన్ని. ఉంచేసరికి మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నేను మనం మసాలా దంచుకుంటాం కదా, అందులో కూడా కొంచెం వాటర్ వేసి పెట్టేశాను అనమాట. పన్నీరు అనగానే బయట తెచ్చుకోవాలని ఒక అపోహ అయితే ఉంది, కానీ ఇలా మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చక్క పల్లెటూరులో గేదె పాలు దొరుకుతాయి, దాంతో అయితే ఇంకా బాగా వస్తుంది. మామూలు ప్యాకెట్ పాలు తొందరగా విరగవు అనమాట, కానీ ఆ పాలు మాత్రం చాలా బాగా వస్తాయి. ఇంకో చూడండి, ఒక టూ అవర్స్ అలా ఉంచేసాను నేను. ఉంచేసాక చక్కగా ఎంత బాగా అయిపోయిందో చూసారా, ఎంత స్మూత్గా వచ్చిందో. పెరుగు వేసుకుంటే పన్నీర్ అనేది చాలా చాలా బాగా వస్తుంది మనకి. మనం ఏం చేసి వెనిగరు నిమ్మకాయ వాడుతూ ఉంటాం ఎప్పుడు చూసినా. అలా కాకుండా ఇలా పెరుగు వేసుకోవడం వల్ల కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఎంత స్ట్రక్చర్ ఎంత బాగుందో చూడండి. ఒక్కొక్కసారి నేను ఒకసారి చాలాసార్లు ట్రై చేశాను వెనిగర్ నిమ్మకాయ వేసి, ఏదో విరిగిపోయినట్టుగా అసలు బాగా రాలేదనమాట. అప్పుడు నాకు అనిపించింది అనమాట, అలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది అనేసి ఇలా పెరుగు వేసి ట్రై చేశాను ఒక రోజుని. వేస్తే చక్కగా వచ్చేసింది అనమాట. బాణలు పెట్టుకున్నాను నేను, కొంచెం వెన్న యాడ్ చేసుకున్నాను. తెలుసు కదా మీ అందరికీ కొంచెం వెన్న వెన్న బాగుంటుంది కదా, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వెన్న అనేది ఎక్కువ కాలుష్యం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. పిల్లలకి ఎక్కువగా ఇలా పెట్టడం వల్ల పిల్లలు గ్రో బాగా అవుతారు వాళ్ళకి. ఎందుకంటే కాలుష్యమే కదా ఎక్కువ కావాలి పిల్లలకి. ఎముక బలం పెరగాలి అంటే ఖచ్చితంగా కాలుష్యం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళ ఆట పాటల్లో ఎక్కువ ఎనర్జీ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుందంట. అదిగో బాణలు పెట్టుకుని అవి వేసాక నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా బీన్స్ వేసాను అనమాట. కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు.
కాస్త ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది బాగుంటుంది. సరే, ఎక్కువగా పన్నీర్ ఎక్కువగానే ఉంది కదా అనేసి నేను అంతే వేసాను అనమాట. కొంచెం పన్నీర్ వేసుకుని మనం ఈ పన్నీర్ని కొంచెం వేయించుకోవచ్చు, కానీ మనం ఓన్గా చేసుకున్నాం కాబట్టి పెద్దగా అవసరం ఉండదు అనమాట. నేనైతే డైరెక్ట్గానే అందులో వేసేసాను. కొంచెం కారం వేసాను. కొంచెం కారం పడుతుంది పన్నీర్ కూరలో, ఎందుకంటే కొంచెం పన్నీర్ అనేది స్వీట్గా ఉంటుంది కదా, కొంచెం ఆ స్వీట్నెస్ పోగొట్టాలి అంటే కొంచెం కారం తగిలిస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. కొంచెం కారం వేసుకోవాలి. అయితే పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని కూడా కారం అనేది కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అలాగే నేను ఏం చేస్తానంటే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇదేంటారా బాబు పాలుమయం పెరుగుమయం అనుకోకండి, ఒక్కొక్క రోజు ఇలా చేసుకోవాలి తప్పదు మరి. నేనైతే కొంచెం మజ్జిగ కూడా యాడ్ చేసేసుకుని కాసేపు ఉడకనిచ్చాను అనమాట. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, కానీ అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి. చేసుకుంటే మన బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట. పాలు అనేది సంపూర్ణ ఆహారం కదా. అది చక్కగా ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందన్నమాట. మనం అన్నీ అన్నీ హెవీగానే యాడ్ చేసేసాం కదా. ఓ పక్క చూస్తే వెన్న, ఓ పక్క పెరుగు, ఇవన్నీ యాడ్ చేసేసరికి అసలు బయట కొన్న కర్రీ టెక్స్చర్ వచ్చేసింది. మనకి పిల్లలు కూడా బయట తెచ్చారేమో అనుకున్నట్టుగా ఉంటుంది అనమాట. పిల్లల్ని ఒక్కసారి మోసం చేయాలంటే బయట అప్పుడప్పుడు తెచ్చుకున్న బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు కర్రీ పెట్టేసి బయట నుంచి ఆర్డర్ చేశానని చెప్పేసి మోసం చేసి పెట్టేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. పూర్తి వీడియో చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Thanks for watching.